Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిమ్మను ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి.
బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక వీడియోను గురించి నేను మీతో మాట్లాడాలని మీ ముందుకు వస్తూ ఉన్నానండి. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగినట్లుగా ఒక పోస్ట్ బాగా వైరల్ అవుతుందండి. క్రైస్తవ సమాజం బాధాకరంగా, క్రైస్తవ సమాజం విచారపడేలాగున, దుఃఖపడేలాగున కొందరు మతోన్మాదులు ఒక సంఘానికి, చర్చికి సంబంధించినటువంటి వ్యాన్ను ఆపి బలవంతంగా అందులోకి ఎక్కి, ఏమండి బైబిల్స్ అనండి, కరపత్రికలు అనండి, దేవుని పుస్తకాలు అనండి, వాటన్నిటిని కూడా బయటకు తీసి
స్టాండ్ వేసి ఉండు అన్న, వాడు పోయినా పోతాడు అంటే నువ్వు పక్కన ఉండు, బండి బండి పెట్టి ఉండు. అది ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో అన్న, ఫోన్ తీసుకో. ఇవి ఉన్నాయి, ఇంకా ఇవి ఉన్నాయి లోపల.
మరి వార్తా కథనంలోనైతే వాటిని తగలబెట్టేశారు అంటూ రాశారు. వీడియోలోనైతే ఆ బస్సును బ్రేక్ చేయటం, లేకపోతే దాన్ని ఆపి నిలువరించి బలవంతంగా బూతులు తిడుతూ వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతూ మరి అక్కడ ఉన్నటువంటి పుస్తకాలన్నీ లాగేయటం వరకు వీడియో చూస్తున్నాం. అయితే తర్వాత వాటిని కాల్చేశారు అని చెప్తున్నారు. మరి కాల్చారా లేకపోతే ఏం చేశారన్నది వీడియోలో క్లారిటీ లేదండి. అయితే టోటల్గా మరి క్రైస్తవ సమాజం అంతా కూడా బాధపడేలాగున మరి ఈ యొక్క మతోన్మాద దుశ్చర్య జరిగిందని మీకు తెలియజేస్తూ ఉన్నానండి. ఇది చాలా దురదృష్టకరం అండి. సో అయితే ఆర్టికల్లో ఉన్నటువంటి విషయాన్ని మనం పదే పదే చెప్తున్నాం. ఆర్టికల్ ఇరవై ఐదు చదవండి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఆర్టికల్స్లో మనం చూసినట్లయితే ఎవరైనా సరే స్వేచ్ఛగా తమ దేవుణ్ణి ప్రకటించుకునే హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది. ఓకే, అయితే ఎవరిని బలవంతం చేయట్లా. ఇప్పుడు ఆ వ్యాన్ దారిని వెళుతుంది, మీకు వచ్చిన నష్టం ఏంటండి? ఈ బుద్ధిహీనులకి మనం ఎన్నిసార్లు చెప్పినా ఆ సరైన జ్ఞానోదయం కలగట్లేదండి. కొంతమంది కావాలని వాంటెడ్కి ఇలా చేస్తున్నారు. కనుక వీటి మీద ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవాలి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు దీని మీద దృష్టి సారించి దీని మీద తగు చర్యలు తీసుకొని ఇలాంటి దుష్టక్రియలు మరలా మరలా జరగకుండా, ఏమండి, అనేకుల క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినేటట్లుగా మరి వాటిని కాల్చడం ఏంటి, వాటిని ఆటంక పెట్టడం ఏంటి, తిట్టడం ఏంటి, అవమానించడం ఏంటి, దీని మీద తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మరి పదే పదే మనం చెప్తా ఉన్నామండి. సరే, అయినా సరే అక్కడక్కడ అడపాదడప మరి కొంతమంది మతోన్మాదులుగా చెలరేగిపోతూనే ఉన్నారు, దాడులు చేస్తూనే ఉన్నారు, ఏదో ఒక రీతిగా క్రైస్తవులు ఇబ్బంది పెడతానే ఉన్నారు. అయితే మన క్రైస్తవ సంఘాలన్నీ కూడా మరి తీవ్రంగా ముక్తకంఠంతో దీన్ని ఖండిద్దాం, ఖండిస్తున్నారు ఇప్పటికే. ఓకే, కనుక పూర్తిగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, మా విచారాన్ని వ్యక్తపరుస్తున్నాం. వెంటనే తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వెంటనే దీనిపైన సరైనటువంటి చర్యలు తీసుకోవాలి, సరిగా స్పందించాలి అని మేము కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మీకు ముందుగా ఆ వీడియో చూపిస్తానండి, చూడండి.
तुम्हारा प्रचार कर रहा तो कितना परमिशन लिया प्रचार करने का?
పని బాట లేదా మీకు?
पानी मार खाता तू अभी।
మనుషులు కారా మీరు?
अरे तू इंसान नहीं है रे, तो तेरा बाप हिंदू नहीं था, तेरी माँ हिंदू नहीं थी। माँ क्या पैसा को बिक जाता भोसड़ी के। चल निकल।
गाड़ी आगे देखो,
अभी पूरे एक अभी तू नेक्स्ट टाइम दिखाना, पूरा पूरा मिलकर काट देंगे तेरे को, समझ में आया? लौड़ा का करे पूरा हिंदुओं को कन्वर्ट कर रहे भोसड़ी के, पैसों को बिक रहे तुम लोग। हाँ अरे राघव बाबू మళ్ళా ఏడో కనిపించినా ఉంటే చూడు, నువ్వు ఉండవు, నీ బండి ఉంటుంది. కాదు చేస్తాను, జిందా చలా దేంగే మాట్లాడే सीधा। अभी बच गया, अभी बच गया, अभी बच गया। नेक्स्ट टाइम नहीं बचता तू, नेक्स्ट टाइम नहीं बची तो गाड़ी चला देंगे माकलाड़ो तेरी। हाँ మెటల్ ఏమున్నది అట్లా మెటల్ మెటల్ ఏమున్నది బడ్జెట్ మెటల్ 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 బయట మెటీరియల్ అది మెటల్ బయట అవురే అవురే అందరు అవురే అవురే అందరు
ఆ స్టాండ్ వేసి ఉండు నాకు, వాడు పోయినా పోతాడు ఆయన. నువ్వు పక్కన ఉండు, బండి బండి పెట్టి ఉండు. అది ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో అన్న, ఫోన్ తీసుకో.
నువ్వు మెటీరియల్ బయట ఏ జాగ్రత్త కావాలి కాదు కొన్ని కాదు. నువ్వు మెటీరియల్ బయట మెటీరియల్ బయట
ఇవి ఉన్నాయి, ఇంకా ఇవి ఉన్నాయి లోపల. चलो चलो चढ़ जाओ श्रीकांत भाई, चलो जाओ जाओ भाई, लास्ट में है, लास्ट में भी है, वो पीछे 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 भी है, पीछे पीछे भी है, पीछे। అన్న జర బోర్రే ఎంపడు ఎంపడు రా బేషంగా అన్న. లాస్ట్ సీట్లు ఉన్నాయి, లాస్ట్ సీట్ల లాస్ట్ సీట్లు ఉన్నాయి.
Church మొత్తం ఇట్లా రోజు కేరియా రోజు కేరియా. అరే ఈడ అంట పెట్టేసి ఈయనే అయిపోవే. మళ్ళా అటు అలా అటు చెత్త అంటారేమో. सर ये बोर्ड है, बोर्ड बोर्ड है, बोर्ड सर, ये बोर्ड है, बोर्ड बोर्ड है ఉన్నాయి వెనకకున్నాయి సార్, ये बोर्ड है అన్నా అన్నా అన్న బోర్డులు ఉన్నాయి వెనకాల.
मार खाता अभी पूरा मारते।
ఏమ్రా ఎగురుతున్నావు? అన్న వెనక బోర్డులు ఉన్నాయి ఇవి, ఈ బోర్డులు ఉన్నాయి ఇంకా.
చూశారు కదండి ఎంత దుర్మార్గానికి దిగజారుతున్నారో. ఏమండి, ఈ విషయాల మీద ఖచ్చితంగా comment రాయండి. ఇది ప్రభుత్వం దృష్టికి చేరే వరకు ఈ వీడియోని వైరల్ చేద్దాం. Thank you. God bless you.
మన ఛానల్ నుండి వచ్చే ప్రతి వీడియో కూడా మీరు ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఓకే, మీరు రాయగలిగితే తప్పనిసరిగా comment కూడా వ్రాయండి. ఇది ఎవరు మర్చిపోకండి. మీకు వీలైతే దేవునాత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తే ఇంకొక నలుగురికి దాన్ని share చేయండి. ఇది మన ఛానల్ గ్రోత్కు చాలా ఉపయోగపడుతుంది. నేను చాలాసార్లు ఈ విషయాన్ని మీకు చెప్పాను, గుర్తుంచుకోండి. మన Kreesthu విజయం ఛానల్లో క్రైస్తవ సంబంధితమైనటువంటివి వార్తా విశేషాలనండి, వర్తమానాలనండి, మరి సాక్ష్యములు అనండి, ఇలాగా కొన్ని కొన్ని ఇంకా రకరకాలైనటువంటి కథనాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. ఈ విషయం మీకు తెలుసు. మన ఛానల్ని మీరు చాలా బాగా ఆదరిస్తున్నారు. అనతి కాలంలోనే మరి లక్ష అరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే అది దేవుని మహాకృప, అట్లాగే మీ ప్రేమ. అయితే మరొకసారి నేను సవినయంగా మీకు తెలియజేసుకునేది ఏంటంటే, మీరు తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోకండి, comment రాయటం మర్చిపోకండి. అది ఏ వీడియో అయినా Kreesthu పక్షంగానే ఉంటుంది, ఇది మర్చిపోకండి. ఎందుకంటే మరి అనేకులు ఆ వీడియోను చూడాలంటే కాస్తంత వెరైటీగా చూడగానే ఏంటో చూద్దామబ్బా అనిపించేలాగున టైటిల్స్ పెట్టాలి అని ప్రతి క్రియేటర్ కూడా అనుకుంటాడు. అందులో తప్పు కూడా లేదు. కనుక ఒక్క మన Kreesthu విజయం ఛానలే కాదండి, మన క్రైస్తవ సంబంధితమైన ఏ ఛానల్ వచ్చినా కూడా మీరు లైక్ చేయండి, share చేయండి, ఆ ఛానల్ అభివృద్ధికి సహకరించండి. తప్పేముందండి?